నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో గల శ్రీరామ భక్త హనుమాన్ సహిత గణపతి దేవాలయంలో ఈరోజు చిన్న హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామికి అభిషేకాలు, పూజలు, అలాగే నిత్య పూజలు, భజనలు హనుమాన్ దీక్ష స్వాములచే ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పెరుమాండ్ల శ్యామ్ మరియు వారి కుటుంబ సభ్యులు కలిసి హనుమాన్ ఉత్సవమూర్తిని స్వాములకు ఇవ్వడం జరిగింది. దానికి నిత్య పూజ, అభిషేకాలు, స్వామివారి ఊరేగింపు కూడా చేసి ఎంతో ఘనంగా చిన్న జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమానికి రామ లక్ష్మణ జానకి పవనసుత హనుమానికి. పూజాంచ మహం కరిష్యే. అందరు అక్షింతలు వేసి దండం పెట్టుకోండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से बोलो। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम. శ్రీరామ జయ రామ జయ జయ రామ. से बोलो, प्यार से बोलो। శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఈరోజు మన చింతకుంట గ్రామంలో చిన్న హనుమాన్ జయంతి సందర్భంగా మన శ్రీరామ భక్త హనుమాన్ దేవాలయంలో ఆంజనేయ స్వామికి అలాగే గణపతి స్వామికి నిత్య పూజలు, అభిషేక పూజలు మరియు తీర్థప్రసాద వితరణలు చేయడం జరిగింది. అలాగే ఈరోజు చిన్న హనుమాన్ జయంతిలో సందర్భంగా పెరుమాండ్ల శ్యాము మనకు ఉత్సవమూర్తి హనుమాన్ ఉత్సవమూర్తి కొనియడం జరిగింది. దానికి గాను ప్రత్యేకమైన అభిషేక పూజలు అలాగే స్వామివారికి నిత్య కైంకర్యాలు చేసి మన చింతకుంట గ్రామ ప్రజలందరికీ హనుమాన్ చిన్న జయంతి సందర్భంగా ఆశీర్వాదనం ఇవ్వాలని మనసారా కోరుకుంటూ సెలవు. జై శ్రీరామ్, జై వీర హనుమాన్.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
పవన హనుమానికి జై శ్రీరామ్,
ఈరోజు చిన్న జయంతి సందర్భంగా ఇక్కడ అభిషేక పూజ కార్యక్రమాలు గ్రామ ప్రజల అందరి ఆధ్వర్యంలో అభిషేక పూజలు జరిగినాయి. ఆ స్వామివారి కృప ఈ గ్రామ ప్రజలందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్.